అదే ఇప్పుడు ఏఐలో ఏఐ ఉపయోగించి ఇలా ఫేక్ చేస్తున్నారు ఇప్పుడు.
ఆ! ఆ! అవును.
ఉమ్.
మనం
అదే ఫేక్ ఫేక్ సెలబ్రిటీలు సెలబ్రిటీలు కిస్ చేసుకుంటున్నట్టు.
అవునవును. అయి నిజం అనుకుని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు.
ఉమ్,
ఛీ! బుద్ధి లేదా మీకు?
అదే.
సిగ్గు లేదా అని చెప్పి.
ఆ, ఈ మధ్య అక్కడ ఒకడు ఒక స్టార్ హీరో హీరోయిన్ రేప్ చేస్తున్నట్టు ఏ వీడియో క్రియేట్ చేశాడు.
ఆ! ఆ! ఆడు కూడా స్టార్ హీరో కూడా అనుకుంటాడు. ఏమో ఈ ఊహ ఎంత బాగుందో. ఒరేయ్! ఈ ఇచ్చేదేదో నాకు చెప్పి చేయొచ్చు కదా! నేను ఒక హీరోయిన్‌ని సజెస్ట్ చేద్దును కదా! మీరెవరి దానిలో పెడతారు? నాకు నచ్చిన దాన్ని పెట్టొచ్చు కదా!
అది కూడా ఎక్కడ అసలు జనం ఒక 100 మంది ఉన్నారు అక్కడ కూర్చున్నారు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో.
ఓహో! ఇది క్రియేటివిటీ తీసుకెళ్ళి అక్కడ పెట్టాడా?
ఆ, అయ్యో. అందరూ చూస్తా ఉన్నారు, వీడు లాక్కొని అసలు ఏదో పాత సినిమాల్లో రౌడీలు ఉంటారు చూడు,
<chuckles> అవును.
అలా లాగి రేప్ చేస్తున్నాడు.
<chuckles> పాపం అది ఆళ్ళింట్లో చూసి నిజం అనుకుంటే ఏంటి పరిస్థితి? ఆ ఆ హీరో ఇంట్లో నిజం అనుకుంటే ఏంటి పరిస్థితి?
అదే నలుగురు జనాల మధ్య కాబట్టి నిజం అనుకోరు, నమ్మరు.
హ్మ్. అవును.
అదే సింగిల్ రూమ్ లోనో ఎక్కడో లిఫ్ట్ లోనో గబక్కన కిస్ చేసాడు అనుకో,
అవును.
నిజం అనేసుకుంటారు, నిజం నమ్మేస్తారేమో.
ఆ! అలాగే అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. డీప్‌ఫేక్ వచ్చిన తర్వాత ఏది నిజం, ఏది అబద్ధం తెలియట్లేదు. ఫ్రెండ్‌లా ఫ్రెండ్‌లా ఫోను చేస్తున్నారు.
ఉమ్,
వాట్సాప్ వీడియో కాల్ అదే వాట్సాప్ కాల్ చేస్తారు. లేదంటే వాళ్ళు ఫోను చేస్తారు. ఆ!
ఉమ్,
వీడియో అదే వీడియో కాలే వాట్సాప్ వీడియో కాలే చేస్తారు. ఆడు అచ్చం చూడడానికి ఫేసు మన ఫ్రెండ్ గాడిలాగే ఉంటది. కొంచెం కూడా అనుమానం రాదు మనకి.
ఉమ్. అదే
ఆ! ఫోను చేసి "అరే మామ నేను ఇక్కడ ఇరుక్కుపోయాను డబ్బులెయ్యరా" అంటాడు. మనం
వీళ్ళు రీచ్ కోసం,
హ్మ్.
వాళ్ళ వాళ్ళ అకౌంట్స్ రీచ్ కోసం ఇలాంటివన్నీ పనికిమాలినవన్నీ చేస్తా ఉంటారు.
ఇది డీప్ ఫేక్‌లా?
డీప్ ఫేక్లు ఇలాంటివన్నీ.
ఆ! ఈ ఈ ఈ చేస్తున్నారు.
అదే.
ఈ స్కామ్‌లు కూడా చేస్తున్నారు వీటిని అడ్డెట్టుకొని.
ఉమ్,
ఇప్పుడు ఈ ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఉంటారు కదా!
ఉమ్,
ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని మీ డీటెయిల్స్ తీసుకొని నేను పలానా వేరే నంబర్ నుంచి ఫోను చేస్తాడు.
ఉమ్,
నేను పలానా ఇన్‌ఫ్లుయెన్సర్‌ని
ఉమ్, ఉమ్,
ఫ్రెండ్స్ నేను ఇలాగా ఓ వేరే ఊరొచ్చి ఇరుక్కుపోయాను. కొంచెం నాకు ఒక 1000 రూపీస్ ఉంటే 2000 ఉంటే ఇయ్యండి, నేను రాగానే నేను ఏసేస్తాను మీకు అకౌంట్‌లో అంటాడు.
ఉమ్.
అర్రె! మన ఇన్‌ఫ్లుయెన్సర్ మాయేమో ఫోను చేశాడు డైరెక్ట్ వీడియో కాలే చేశాడు. మనతోనే మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆడు డబ్బులు ఏసేస్తారు.
ఆ, ఆ,
తీరా చూస్తే ఆడు వేరే వాడు డీప్ ఫేక్.
కనీసం డబ్బులేసే ముందు వాడు అడుగుతున్నాడు. అసలు ఎందుకు అడుగుతున్నాడు? అన్న నీ ఫోన్ నుంచి ఎందుకు చేయలేదు? ఆ నెంబర్ నుంచి చేయొచ్చు కదా! నువ్వు వేరే నెంబర్ నుంచి చేసావేంటి? ఏం అడగడు.
ఆ,
ఏసేత్తమే. అన్న అడిగాడు ఏసేత్తమే.
ఆ,
ఇలా చేస్తున్నారు ఈ మధ్యన.
ఉమ్,
ఆ వాయిస్‌ని కూడా ఫేక్ చేస్తున్నారు. మొఖాన్నే కాదు.
ఉమ్,
అది. అంటే నేను చెప్పేదేంటంటే నా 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 పేరు మీద ఎవరైనా డీప్ ఫేక్‌లు ఏమైనా చేసి మిమ్మల్ని డబ్బులు అడుగుతారు సబ్‌స్క్రైబర్‌లారా. పొరపాటున ఇచ్చేయకండి.
అదే.
ఇప్పుడు ఈ ఫో ఇప్పుడు ఈ ఫోన్‌లో మాట్లాడుతున్న మనిషే నా ఫేస్ అడ్డెట్టుకొని మిమ్మల్ని డబ్బులు అడుగుతాడు.
ఆ, ఎంత సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు?
నా ఫేస్ అవును. ఆ! ఎంత 119 మంది.
ఆ,
ఆ! మన ఫేస్ చూపించలేదు కదా! ఇప్పుడుకొచ్చి మన బఫూన్ ఫేస్‌ని.
అదే నీ లోగో, ఈ లోగో పెట్టుకొని
ఆ! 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 అదవును.
దాన్ని పెట్టుకొని ఇంకా అడుగుతారేమో.
హ్మ్. అది.
ఎవరు నమ్మొద్దా?
నమ్మొద్దు. నమ్మకూడదు. అసలు నేనడిగినా ఎవరు ఇవ్వరు గానీ, మళ్ళీ ఇంకొకరు అడిగితే ఎవరిస్తారు?
నిజంగా నువ్వు అడిగినా ఎవరా?
నేను ఆ! నేనడిగినా ఇవ్వరు.
ఒకవేళ నిజంగా నీకు అత్యవసరమైనా కానీ ఎవరేమో ఇలా చెప్తే,
అవును.
అరే నేను చచ్చిపోతున్నారా,
<laughs> ఆ! అది నిజమే.
ఓ 10 రూపాయలు ఏంట్రా.
ఎడిటింగ్‌లో కట్ చేసేయాలి ఇది అర్జెంట్‌గా. సర్లే ఇంకేం చేస్తాం, ఇంక పిసుక్కోవడమే.
ఓకే.
కాదు ఇప్పుడు ఈ ఫోన్‌పే జంప్ డిపాజిట్ స్కామ్ అని చెప్పి జరుగుతుంది కదా ఈ మధ్యన.
ఆహా, ఏంది జంప్ డివైస్ స్కామ్ ఏంది?
ఇప్పుడు నీ అకౌంట్‌లో ఒక 2000 వెయ్యో వేసి ఫోను చేసి, అన్న పొరపాటున నీ దాంట్లో డబ్బులు పడిపోయినాయి నాకు తిరిగి ఏసేయండి అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు మనం చెప్పుకున్నాంలే, అది ఏసేస్తే నువ్వు వెంటనే పిన్ నొక్కుతావు. పిన్ నొక్కినప్పుడు వాడు స్కామ్ చేసి నీ అకౌంట్‌లో ఉన్న డబ్బులన్నీ తీసిపోతాడు.
ఉమ్,
ఇది మనం జనంలోకి బాగా వెళ్ళిపోయింది. బాగా. ఇలా డబ్బులు వేసుకోవడం, ఫోను చేసి మా డబ్బులు పడినాయి వెనక్కేయండి అని చెప్పేసి అనడం ఇది పెద్ద స్కామ్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు చాలామంది నమ్మట్లేదు.
ఉమ్, ఉమ్.
జెన్యూన్ పర్సన్స్ కూడా పొరపాటున వేరే అకౌంట్‌కి పడిపోతుంటే ఆళ్ళు ఫోను చేసినా గానీ ఈళ్ళు ఫోన్‌లు ఎత్తట్లేదు. మాకు సంబంధం లేదంటున్నారు.
ఆ,
ఆ! కొంతమందయితే దొంగ నా కొడుకులు బానే పడ్డాయి డబ్బులని చెప్పేసి ఇంక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి డబ్బులు పెట్టుకొని ఎక్కడికో పోతాడు ఇంక ఏ గోవాకో పోతున్నాడు.
ఆ.
ఎంజాయ్ చేసేస్తున్నాడు.
అసలు మన డబ్బులు కాదు పడ్డాయి వెనక్కి ఇచ్చేద్దాం అన్న ఇది ఇంగిత జ్ఞానం లేదు మనుషులకి.
ఉమ్.
ఇంత దారుణంగా ఉన్నారంటే ఖర్చు పెట్టేసుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టుని. జెన్యున్ ఈ Jumped Deposit Scam వల్ల, ఈ నా కొడుకుల వల్ల పాపం జెన్యున్ పర్సన్స్ నష్టపోతున్నారు.
ఏదైనా ఈ స్కామ్ వాళ్ళ వల్ల నమ్మకం అనేది పోతుంది జనాల మధ్య.
హ్మ్. హ్మ్. అవును. పోనీ జెన్యున్ పర్సన్స్ ఫోన్ చేసి నా డబ్బులు పోయినాయి అని ఫోన్ చేశారనుకో, నువ్వు వెంటనే పిన్ నొక్కేసి ఫోన్‌పే నుంచి చేయక్కర్లేదు. ఇంక ఇలా బ్యాంక్కి వెళ్తాను, వేస్తాను, అకౌంట్ నెంబర్ పెట్టు అని చెప్పి ఆ అకౌంట్కి వేస్తే సరిపోద్ది.
ఉమ్,
నువ్వు స్కామ్కి గురవ్వవు, నీ డబ్బులు ఎక్కడికి పోవు.
ఉమ్, ఉమ్,
మనోడు జెన్యున్ కాబట్టి ఆ డబ్బులు ఆడికి ఉండిపోతాయి.
ఉమ్,
పాపం ఆ మనిషి ఏ హాస్పిటల్లో ఉన్నాడో, ఆ డబ్బు ఎంత అవసరమో పొరపాటున నీ అకౌంట్లో పడిపోయి తిరిగి ఇచ్చేయచ్చు కదా. అదే ఎవరిదో పాపం 6,000 ఆ పెట్రోల్ బంక్లో పొరపాటున నెంబరు స్కాన్ చేసి కూడా ఆడు ఫోన్ ఆడు ఏం చేశాడంటే ఆ రోజు నీ నెంబర్ కొట్టన్నాడంట
ఉమ్, ఉమ్,
పెట్రోల్ బంక్ వాడు. ఒక నెంబర్ పొరపాటున నొక్కితే వేరే వాడికి వెళ్ళిపోయినాయి 6,000ని.
ఉమ్హు.
ఆడు ఫోన్ చేస్తే 6,000 ఎత్తట్లేదు.
ఆ.
ఇంకా 6,000 పడ్డాయి కదా, ఇంకా మర్చిపోయాడు, ఇంకా జలసారాడు అయిపోయాడు ఇంకాడు. అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది బేవాసు లైఫ్లో బేవాసు లాడిలా అని ఆడు పాటలు పాడుకుని డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటున్నాడు.
ఆ. ఆ,
అది ఎవరన్నా ఫోన్ చేస్తే డబ్బులు మిస్ అయినాయి అని మీరు ఫోన్పేలో చేసేయక్కర్లేదు, ఆన్లైన్లో చేసేయక్కర్లేదు, బ్యాంక్కి వెళ్ళి చేస్తే ఆడు జెన్యున్ అయినా జెన్యున్ కాకపోయినా మనకు అనవసరం, మన డబ్బులు కాదు కదా తిరిగి ఇచ్చేయడమే.
ఆ, ఆ, ఆ,
జెన్యున్ కానోడు అయితే తెలిసిపోదు. నాకు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయండి, బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంక్లోనే వేసేయండి, ఫోన్పే నెంబర్కి వేసేయండి అన్నాడు అనుకో,
ఆ.
ఇంకా డబ్బులు మీరు ఉంచేసుకోండి అంతే.
ఇంక పోతే ఇంక పోయినట్టే.
అంతే. అది పరిస్థితి. ఇంకేం బిజినెస్లో ఐడియాలు ఇంక మనం ఏం చెప్తాం, ఏముంటాయి, ఇంక మనం ఎక్కడికో వచ్చేస్తాం,
ఉమ్, ఉమ్,
చాలా దూరం వచ్చేసామే, 50 నిమిషాలు నడిచి వచ్చేసాం ముందుకి, వెనక్కి వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ.
ఉమ్. వెనక్కి ఎందుకు వెళ్దాం, ఆల్రెడీ వెనక్కి వెళ్తానే ఉన్నాం, ఇంకెందుకు ముందుకు పోదాం.
అలా అంటావా? సరే అయితే
ఉమ్,
ఉంటా మరి,
ఉమ్, ఓకే మరి.
జాగ్రత్త, పొట్ట బట్ట అన్నీ జాగ్రత్త. అయ్యా మన అయ్యా మన ఆస్తులు, వాటిని కాపాడుకోవాలి. మన నెక్స్ట్ తరానికి ఇవ్వాలి, ఇవ్వద్దు. ఏమిచ్చావంటే షుగరు, బీపీ, స్ట్రెస్.
స్ట్రెస్ లో ఉండి స్ట్రెస్ ఇచ్చేస్తాం.
ఇంకంతే మా. సరే సరే.
ఓకే.